Hello everyone, this is Ramya Hemanth. Welcome back to our channel Ramya talks. So ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే osmo pocket three camera అనేది పర్చేస్ చేశాను.
నేను
సో అన్బాక్సింగ్ వీడియో క్లిప్ అనేది దీంట్లో యాడ్ చేస్తాను. సో ఆల్రెడీ నేను అన్బాక్సింగ్ చేసేసాను స్టోర్లో. సో ఇప్పుడు నేను ఆల్రెడీ తీసుకుని ఒక టూ టు త్రీ డేస్ అవుతుంది. నేను యూజ్ చేసిన తర్వాత మీకు అన్బాక్సింగ్ చేసి చూపిస్తాను. అండ్ దీంట్లో అండ్ ఏమేమి ఉన్నాయి అనేది ఈ వ్లాగ్లో చూపిస్తాను. అండ్ ఇది వచ్చేసి మనకి Osmo pocket three camera. So ఇది ప్రెసెంట్ అయితే మనకి ఆన్లైన్ స్టోర్లో అవైలబుల్ లేదు. నార్మల్ బయట స్టోర్స్లో అయితే కొన్ని స్టోర్స్లోనే అవైలబుల్ ఉంది. ఈ ప్రోడక్ట్ అనేది ఎక్కువ సేల్ అవుతుందని చెప్పేసి ప్రెసెంట్ స్టాక్ అయితే అయిపోయింది. ఇంకా అమెజాన్ ఫ్లిప్కార్ట్లో అయితే స్టాక్ లేదు. అండ్ ఇది వచ్చేసి నాకు సెవెంటీ టూ థౌజండ్ పడింది. ఇది వచ్చేసి నేను క్రియేటర్ కాంబో తీసుకున్నాను.
అరౌండ్
సో దీంట్లో కంప్లీట్గా మనకి టెన్ ఐటమ్స్ వరకు ఉంటాయి ఎక్స్ట్రాగా. అండ్ నార్మల్గా మనకి అంటే నార్మల్ camera కావాలి అనుకుంటే అది మనకి ఒక ట్వంటీ ఫైవ్ టు థర్టీ థౌజండ్లో దొరుకుతుంది. సో కంప్లీట్గా నాకు సెవెంటీ ఫోర్ థౌజండ్ అయితే పడింది విత్ రికార్డ్. మనకి camera వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట. సో చూస్తున్నారు కదా, యాక్చువల్లీ మనకి కల్కి సినిమాలో బుజ్జి ఎలా ఉంటుంది, సో అలాగా మినీ బుజ్జి అనమాట. సో అలా ఉంటుంది. సో నాకైతే camera చాలా బాగా నచ్చింది. అండ్ మనం నార్మల్ camera ఐఫోన్ కెమెరాతో కంపేర్ చేసినా ఈ camera బాగుంటుంది. సో దీంట్లో మనకి క్లారిటీ చాలా బాగుంది. అండ్ మనకి దీంట్లో కొన్ని ఫీచర్స్ అనేవి యూజ్ చేయడం తెలిస్తే కంపల్సరీగా మీకు చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ప్రజెంట్ నాకైతే నేను స్టూడియో పర్పస్కి అయితే తీసుకున్నాను, జస్ట్ ఇన్స్టా రీల్స్కి వాటికి అండ్ క్లయింట్స్ ఇంటర్వ్యూస్ అని చెప్పేసి నేనైతే ఈ pocket three camera అనేది పర్చేస్ చేశాను. క్రియేటర్ కాంబోలో మనకి ఏమేమి వచ్చాయి అనేది నేను ఈ బ్లాగ్లో షేర్ చేస్తాను. సో దీంట్లో వచ్చేసి మనకి camera నేను ఆల్రెడీ నేను కేస్ ఏదైతే కవర్ కేస్ ఉందో సో దాంట్లో పెట్టుంచాను, because నేను ఇప్పుడు యూజ్ చేశాను కాబట్టి.
మనకి
ఇలా ఇది వచ్చేసి మనకి కేస్ అనమాట.
అయితే
ఇగో camera వచ్చేసి ఇలా ఉంటుంది. సో ఇంతే చిన్న సైజ్ ఉంటుంది, మన హ్యాండ్ ఎంత సైజ్ ఉందో దానికంటే చిన్నగా ఉంటుంది.
అండ్
ఇది మనకి పౌచ్ ఒకటి ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి చార్జర్ చూస్తున్నారు కదా, ఇది దీంట్లో ప్లగ్ చేయాలి.
సో
సో ఇది వచ్చేసి మనకి ఎక్స్ట్రా బ్యాటరీ హ్యాండిల్ ఇది. అండ్ నార్మల్గా ఇది లేకుండా మనకి మినీ హ్యాండిల్ ఒకటి వస్తుంది.
సో
మనకి బ్యాటరీ ఇది అయిపోయింది అనుకుంటే మీరు ఎక్స్ట్రా బ్యాటరీ ఇస్తారు. సో అది కూడా ఛార్జింగ్ పెట్టుకుంటే మీరు యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి నార్మల్ హ్యాండిల్. సో ఇది లేన ఇప్పుడు మనం ఇది పెట్టుకుని యూజ్ చేయొచ్చు. సో అదే అనమాట. So C pin charger, C pin cable ఒకటి ఇచ్చారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి mic. క్రియేటివ్ కాంబోలో ఇన్ని ఐటమ్స్ వస్తాయి అనమాట. mic ఒకటి వచ్చింది. అండ్ ఇది వచ్చేసి వైడ్ లెన్స్ mic. అండ్ ఇది వచ్చేసి లెన్స్.
ఇంకోటి ట్రైపోడ్ అనమాట. ఇది వచ్చేసి మనకి ట్రైపోడ్. ఏదైతే camera ఉందో సో దానికి ఇలా మీరు ఏదైతే బ్యాటరీ హ్యాండిల్ పెడతారో దాని తర్వాత మనం సింగిల్గా మనకి యూట్యూబ్లో వ్లాగ్స్ చేయాలి అనుకుంటే ఎవ్వరి అవసరం లేదు. అంటే ఒకరు పట్టుకుని తీస్తేనే కానీ మనకి అవుట్పుట్ అనేది సరిగా రాదు కదా. సో దీంట్లో మనకి ఎలాంటి ఫీచర్స్ ఉన్నాయి అంటే, ఎగ్జాంపుల్ మీరు ఒక వ్లాగ్ చేశారు, నార్మల్ ట్రైపోడ్ పెట్టి మీరు వ్లాగ్ చేసినా కానీ మీరు ఎట్లా మీరు స్ట్రైట్గా ఉంటే ఆ స్ట్రైట్ ఫోకసే తీసుకుంటుంది. బట్ ఇది వచ్చేసి మీకు ఎలా అంటే మీది ఫేస్ డిటెక్ట్ చేసుకుంటుంది అనమాట. సో మీరు ఎటు తిరిగితే ఆటోమేటిక్గా మీకు ఆ లెన్స్ అనేది అటు తిరుగుతుంది అనమాట. సో ఆ camera మీ సైడే తిరుగుతుంది. ఇది ఫేస్ ఎఫెక్ట్ అనమాట. సో దీంట్లో ఆప్షన్ కూడా ఉంది, మీరు సెల్ఫ్గా కూడా యూట్యూబ్ బ్లాగ్స్ చేసుకోవచ్చు, నార్మల్గా మీరు వీడియోస్ అనేవి సెల్ఫ్గా చేసుకోవచ్చు. అండ్ సో కంప్లీట్గా ఇది camera అండ్ ఇది వచ్చేసి మనకి స్క్రీన్, ఇది చార్జర్, ఎక్స్ట్రా చార్జర్ అండ్ ఇది వచ్చేసి ట్రైపోడ్. ఇలా వస్తుంది. అక్క వస్తుంది,
ఎక్కడుంది?
ఆఫీస్లో ఉంది,
వెళ్ళము.
పదెళ్దాం బొజ్జోబా నువ్వు. ఇంకా
పట్టును.
mic వచ్చిందో mic కి నాయిస్ నాయిస్ కవర్ అవ్వడానికి ఇది ఇచ్చారనమాట. సో mic ఇది అంటే విండ్ నాయిస్ కవర్ చేయడానికి ఇది. అండ్ ఇంకోటి మనకి mic నార్మల్గా చాలామంది mic ఎలా పెట్టుకుంటారంటే వెనకాల ఒక క్లిప్ వస్తుంది. ఈ క్లిప్ అనేది మనం ఇలా ప్లేస్ చేసుకుంటాం కదా, అన్నిటికీ ప్లేస్ చేసుకోవడానికి ఇలా రాదు కాబట్టి వీళ్ళు మనకి ఎక్స్ట్రాగా మ్యాగ్నెట్ ఇచ్చారు mic కి. సో నేను ఇప్పుడు క్లిప్ ఉందో ఆ క్లిప్ తీసేసాను అండ్ ఇది మ్యాగ్నెట్ అనమాట. సో ఈ మ్యాగ్నెట్ ఏదైతే ఉందో సో ఫ్రంట్ సైడ్ mic పెట్టుకుని బ్యాక్ సైడ్ నుంచి మీరు మ్యాగ్నెట్ పెట్టుకుంటే స్టిక్ అయిపోతుంది షర్ట్ షర్ట్ are డ్రెస్కి అలాగా. సో మీకు దేనిపైన కావాలి అనుకుంటే దానిపైన మీరు నీట్గా ఫిక్స్ చేసుకోవచ్చు ఈ mic అనేది. సో ఇవి అన్నమాట మనకి బాక్స్లో వచ్చినవి. అండ్ pocket three ఫీచర్స్ ఎలా ఉన్నాయి అనేది నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. సో ఇది ఈ వీడియో మళ్ళీ లెందీగా అయిపోతుందని చెప్పేసి ఇక్కడితో స్టాప్ చేసేస్తున్నాను. మీలో ఎవరైనా యూట్యూబర్స్ ఉన్నారో సో వాళ్ళకి ఇదైతే బాగా యూజ్ అవుతుంది. Please do subscribe to Ramya talks little signatures kids studio.